Welcome to V five news. నేను మీ రాజేశ్వర్. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములు అక్రమాలకు గురవుతున్నాయి. అయినా అధికారులు పట్టించుకోవడం లేదు. ఉన్నటువంటి పాత చెరువులను మట్టి తీసి పేదలకు, రైతులకు నీళ్ళు అందించే ప్రయత్నంలో ప్రభుత్వాలు ఉంటే అక్కడ కొందరు మాత్రము మరోవైపు ఆ చెరువులను అక్రమాలకు గురి చేస్తున్నారు. అయితే అందులోనే కొన్ని కొన్ని చెరువులలో తీసుకున్నట్లయితే కరీంనగర్కు చెందినటువంటి jammikunta మండలంలో ఉన్నటువంటి thanugula చెరువు అక్రమాలకు గురవుతుందని దాని వివరాలు తె తెలపడానికి ఒక ముందున్నారు. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు కుమార్ స్వామి సార్, మాది నాగంపేట గ్రామం.
మరి మీరు అధికారులకు ఏమన్నా చెప్పారా? ఏ అధికారులకు మీరు చెప్పారని అనుకోవచ్చు?
అధికారులకు ఎవ్రీ ఇయర్ రైతులు చెప్తూనే ఉన్నారు సార్. ఒక ఇరవై రోజుల క్రితము ఆ thanugula కు సంబంధించిన అంకుశావళి చెరువును పూడిక వల్ల అదవుతుందని, కబ్జా గురవుతుందని, ఆ కట్ట తెగిపోయే పరిస్థితి అన్న విషయంలో అక్కడున్న గ్రామస్తులు కూడా అధికారులకు చెప్పడం జరిగింది. బట్ అధికారులు అప్పుడు రెస్పాండ్ అవ్వలేదు. పర్సనల్గా చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కూడా మా సంబంధించిన భూమిని కూడా కొంచెం అది చేయడం జరిగింది. దాని విషయంలో, చెరువు విషయంలో మేము కూడా వాళ్ళకి అప్పీల్ చేస్తూ ఉన్నాం, కొంచెం చూడండి ఆఫీసర్లు ఇట్లా కబ్జా గురవుతుంది, దానివల్ల ఏంటంటే నీటి పరిణామ శాతం చెరువులో తగ్గిపోతూ ఉన్నది, రైతులకు నీళ్ళు జనవరి ఫిబ్రవరి టైంలో చెరువులు చెరువులో నీళ్లు ఉంటేనే పంటలు పండే అవకాశం ఉంటుంది. సో చెరువులు అట్లా కబ్జా చేయడం వల్ల ఇంకోటి ఏంటంటే దాని చెరువుకు అడ్డుగా వచ్చేటువంటి వదర వరద వచ్చేటువంటి దానికే వాళ్ళు అడ్డుగా కట్టలు వేయడం వల్ల ఆ మట్టి అంతా కూడా చెరువులోకి పోతుంది. రెండోది ఏంటంటే ఆ అడ్డు కట్టు ఉండడం వల్ల కూడా మిగతా ఎత్తులో ఉన్నటువంటి వాళ్ళకు చెరువుల నీళ్ళు వచ్చిన తర్వాత ఆ కిందికి పోయే టైంలో కిందికి పోవడం వల్ల పొలాలు కూడా పాడయ్యే అవకాశం ఉంది అక్కడ.
ఇప్పటి వరకు ఏ ఏ అధికారులకు మీరు కంప్లైంట్ చేశారనుకోవచ్చు?
అంటే jammikunta లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి గత ఆరు నెలల క్రితం కూడా మేము అప్పీల్ చేయడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. మొన్న కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది ఈ విషయంలో. వాళ్ళు ఏమంటున్నారంటే చేస్తాం, మేము పోయి చూస్తాం అంటున్నారు సార్.
ఇప్పుడు ఇలా చూసినట్లయితే ప్రభుత్వ భూములు రోజు రోజుకు అక్రమాలకు గురవుతున్న మాత్రము అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు అని మన ముందుకు వచ్చారు కుమారస్వామి గారు. ఏం చెప్తున్నారంటే నాగంపేటకు సంబంధించిన కుమారస్వామి ఒకటే చెప్తున్నారు, ఇలాంటి ప్రభుత్వ భూములను రోజు రోజుకు అక్రమాలు చేస్తూ పోతుంటే రాబోయే కాలంలో ప్రభుత్వ భూమి అనేది మిగలదు, మరి వ్యవసాయదారులకు నీరు అందించడం చాలా కష్టమవుతుంది. మరి ఇలాంటి వాటిపైన చర్యలు తక్షణమే తీసుకోవాలని చెప్పేసి అతను తెలియపరుస్తున్నారు. మరి అధికారులు మరి ఏం చేస్తున్నారు? మరి అధికారులు దున్నుతున్న, మరి ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు అధికారులు దీనికి సపోర్ట్ చేయడం లేదని చెప్పేసి, మరి ఈ భూమిని ఎవరు దున్నుతున్నారు, ఎలాంటి వాళ్ళు దున్నుతున్నారు?
సార్ మేజర్గా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే ఆ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఒక అతను ఆ చెరువును కబ్జా చేస్తూ దున్నడం జరుగుతుంది సార్. సో వాళ్ళ మీద కూడా మేము చెప్పినాం, బట్ వాళ్ళు ఏమన్నారంటే మేము ఎంక్వైరీకి వెళ్తాం చూస్తామని చెప్తా ఉన్నారు సార్. అంటే మండల రెవెన్యూ ఆఫీస్లో పనిచేస్తున్నారు సార్ ఒక అతను. సో తనే మా పక్కనే ఉన్నదాన్ని కూడా అంటే పట్టా భూమిని కూడా దున్నడం జరిగింది, దాని మీద కూడా ఎఫ్ఐఆర్ అవ్వడం కూడా జరిగింది సార్. సో దాని మీద ఎంక్వైరీ నడిచింది, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయింది సార్. సో మళ్ళీ కూడా సెకండ్ టైం కూడా మళ్ళీ దున్నడం జరిగింది సార్. సో దాని విషయంలో మేము మేడం గారు కూడా అప్పీల్ చేసినాము. మేడం గారు అన్నారు మేము వెళ్ళి చూస్తామన్నారు, కానీ ఇప్పటివరకు ఇంకేం చేయలేదు సార్.
ఓకే, ఇట్లా ఉన్నట్లయితే మరి ఎంఆర్ఓకు కాకుండా తన పై అధికారులకు కానీ ఇప్పుడు కలెక్టర్ దగ్గర కానీ ఇలాంటి వార్తలు తీసుకెళ్లారా? మరి ఇప్పుడు ముందు చర్యలు మరి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? మరి అధికారులు మరి దీన్ని ఎందుకు పట్టించుకోవడం లేదనుకోవచ్చు?
అంటే సార్ ఫస్ట్ మేడం గారికి కొంచెం అంటే మేడం వాళ్ళు బిజీ ఉండడం వల్ల మేము కూడా ఆగినాం. మేడం ఏమన్నారంటే మేము టైం తీసుకొని మేము ఖచ్చితంగా చేస్తాం అని అన్నారు. సో అందుకని ఆగినాం. ఒకవేళ మేడం గారు కనుక ఫర్దర్గా తీసుకోలేని పరిస్థితి ఉన్నట్లయితే ఖచ్చితంగా పై ఆఫీసర్కి మేము అప్పీల్ చేస్తాం సార్.
కుమారస్వామి గారు రైట్ అండి. ఇక్కడ చూసినట్టయితే కుమారస్వామి ఒకటే చెప్తున్నారు, రోజు రోజుకు అక్రమాలకు రోజు రోజుకు భూముల అక్రమాలు పెరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి అక్రమాలను కట్టడి చేయకపోతే ప్రభుత్వ భూమి అనేది మిగలదు. ఇలాంటి భూములను కాపాడుకోకపోతే రాబోయే తరాలకు వ్యవసాయం పంటలకు కానీ చెరువులు ఉన్న మిగలకపోతే పంటలు పండించుకోవడానికి నీటి చుక్క కూడా దొరకడం కష్టంగా మారుతుంది. కాబట్టి ఈ చెరువును కాపాడి ఆ చుట్టుపక్కల ఆరు గ్రామాలకు సంబంధించిన చెరువు కాబట్టి చెరువును కాపాడమని చెప్పేసి అతను మన మన V5 న్యూస్కు వచ్చి కోరడం జరుగుతుంది. అలాగే మిగతా వారికి కూడా మేము చెప్తున్నాం ఒకటే, ఎవరైనా ఎక్కడైనా ఎలాంటి భూములు కబ్జా చేసినా మా V5 news దృష్టికి తీసుకురండి. దీన్ని మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. V five news Hyderabad.